ఓ
కాళ్ళు గుచ్చుకుంటే భయం.
ఏం కాదులే, పట్టి లేపు
అంతే కాదు, ఇంకా లేపు.
తెగదు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే.
ఈరోజు కూడా వచ్చాం.
మళ్ళీ ఎప్పట్లాగే చేపల వేటకు వచ్చాము. కాకపోతే ఇలా కొరమీన వేటకు కాదు, రవ్వు చేపలకు వచ్చాము కృష్ణానదిలోకి. చూద్దాం ఇలా రవ్వు చేపలు ఎలా పడతారు ఏంటి అనేది.
ఏమేం పడతాయి?
గుచ్చా గల్లాల మీద ఫీడర్ల మీద ఆడటానికి వచ్చాము. ఆ ఫీడర్లకు పిండి ఎలా పెడతారు ఏంటి అనేది మొత్తం చూపిస్తాను. ఏం పిండి కలుపుకోవాలో కూడా చూపిస్తాను. చూద్దాం ఇలా ఏం చేపలు పడతాయి, ఎంత సైజులు పడతాయి అనేది. ఎప్పట్లాగే మా వీడియోకి మాత్రం ఒక లైక్ ఇవ్వండి, వీడియో మొత్తం పూర్తి చూడండి. అన్న ఒకసారి హాయ్ చెప్పు మన వాళ్ళకి.
Hi, Thums Up.
Okay, Thums Up. చూద్దాం ఇలా ఏం పడతాయి అనేది. లొకేషన్ మాత్రం ఇదే, సూపర్ లొకేషన్లో ఉన్నాం.
బాగుంది.
చూద్దాం ఇలా కృష్ణానదిలో
కృష్ణా కృష్ణానదిలో సంగం ఘాట్.
సూపర్ సంగమం ఘాట్ ఇది. పెర్రి అంటారు లేదా ఇబ్రహీంపట్నం. ఈ గుత్తిగాలాలు, ఈ మూడో గుత్తిగాలాలు, మూడో ఫీడర్లు ఉన్నాయి. వీటితో ఆడుతూ ఉన్నట్టు ఈ డబ్బాలు గీసింది కదా, వీటికి పిండి పెట్టుకొని ఫీడర్లు, ఈ ఫీడర్లు ఈ ఫీడర్లకి పిండి పెట్టుకొని వేస్తూ ఉన్నట్టు. గాలాలు మాత్రం ఇవి. ఈ ఫీడర్లకి పిండి పెట్టుకొని, ఈ గుత్తి గాలాలకి పిండి పెట్టుకొని వేస్తాం. ఇది మొత్తం ఆరు డబ్బాలు ఉన్నాయి. ఈ పిండిలో ఇదో cream biscuit packet, bones, orange colour, ఏమో తవుడు, కొంచెం తవుడు, ఈ బియ్యం పిండి, కొంచెం గోధుమ పిండి తీసి చూపిస్తాను. ఇది బియ్యం పిండి, నాకు వెళ్ళొద్దులే అది చూపించు. అది బియ్యం పిండి, ఇది గోధుమ పిండి. గోధుమ పిండి కొంచెం ఎక్కువ కాదు. ఈ బిస్కెట్లు కలిపేటప్పుడు చూస్తా.
ఇలా తీసి పెట్టుకోవాలి లైన్గా. తర్వాత వాటర్ పోసుకుంటాం, కలుపుకుంటాం. నిన్ను చూపెట్టినా వద్దా? ఏం కదా, అవన్నీ చూపెడుతూనే ఉన్నా.
ఇప్పుడు చూడు, నీళ్ళు పోసేది చూపెట్టిగా.
ఇక వాటర్ పోతున్నారు.
వాటర్ పోసుకుంటే బిస్కెట్ మెత్తగా అయిపోయింది.
అవును, కలుపుకుంటాకి ఫ్రీగా ఉంటుంది. వాటర్ కూడా ఎక్కువ పోసుకోకూడదు. చక్కగా మందంగా వచ్చేటట్టు, గ్యాలం కాగేటట్టు పోసి కలుపుకోవాలి.
ఇది మూడో బిస్కెట్ ప్యాకెట్.
ఇప్పుడు ఎన్ని కలిపావు?
మూడు మూడు కలిపాను. ఇది ఒకటి కలుపుతాను, ఇంకొకటి
నాలుగోది. నాలుగు సరిపోతాయి. అర కేజీ గోధుమ బియ్య పిండి, ఒక
పావు కేజీ గోధుమ పిండి,
గోధుమ పిండి, నాలుగు బిస్కెట్ ప్యాకెట్లు,
నాలుగు బిస్కెట్ ప్యాకెట్లు, తౌడు కొంచెం
తవుడు కూడా కలుపుకోవాలి.
తౌడు కలిపి ఇప్పుడు చూపిస్తా. ఇదిగో
ఈ తవుడు
ఇదిగో తౌడు ఒక రెండు పిరికెళ్ళు
చాలు, ఎక్కువ అయిద్ది అదే.
ఇది
అంటే మనకి వాసనకే వచ్చేస్తాయి.
స్మెల్కి
అవును, ఎంత దూరం ఉండా చేప వాసనకు వచ్చేసి పట్టుకుంటుంది.
పిండికి వెళ్ళి
సూపర్.
ఇది పిండి అయిపోయింది. ఇలా ముద్దలు కలుపుకొని ఫీడర్లోకి వేసుకోవడమే. ఓకేనా?
ఓకే,
చూద్దాం ఫీడర్లో పెట్టేది. ఓకే
అలా ముద్దలు కలుపుకొని పీటలు పెట్టుకొని విసురుకుంటామే. అటు పెట్టుకోవాలి. ఆ పూసలు ఉంటాయి, దానికి పూసలు పెట్టుకొని మళ్ళీ దానికి పెట్టుకుంటాం అట్లా. అంతే. కొంచెం పడితే మామూలే పడ అది అలా శుద్ధ.
ఓకే, ఇది ఇలా పెట్టుకోవాలి. ఇలా అన్నిటికీ ఇలాగే పెట్టుకోవాలి.
అవును, మొత్తానికి.
ఓకే, వేసేటప్పుడు చూపిస్తాం మళ్ళీ. ఫీడర్లు వేస్తాను ఫస్ట్. ఓకేనా?
ఓకే, కమాన్ వదులు. ఆడేసాడు. అలా పొలాలు పెట్టుకోవాలి డబ్బా ప్రతిదీ అంతే. ఇటు ఈ సైడ్కి ఎదురుకి జాలి జాలికి దిగని, దిగితే సరిపోద్ది.
దీనికి అట్లే
ఇపో అట్టగా ఒడ్డెంటి కూర్చో వెంకట.
ఈ గుత్తి కాలాలు చూద్దాం.
అవును, ఇందాక ఇందాక వేసింది పీటర్లో.
గుర్తించేస్తా ఇట్లా.
నిగ్గా వదులు చాలు. వడ్డెంటి అది చిక్కుపడింది చూడు సార్, లాక్కు.
ఆపే ఆపేసి ఇట్లా. హుషారుగుంది నువ్వు, హుషారుగుంది.
జాగ్రత్త లాక్కు. పడింది చేప, లాగుతున్నాడు.
ఓ చిన్నదంటే ఏంటి?
జాగ్రత్త జాగ్రత్త, పట్టుకో చేపని
పట్టుకుని పట్టుకుని
చక్కగా నీట్గా. ఏయ్ ఇట్రా
ఆగు, కంగారు పడితే అయ్యా అదే ఆగరా ఇంకా
లేపు. ఓ
కాళ్ళు గుచ్చుకుంటే భయం.
ఏం కాదులే, పట్టు లేపు.
ఏహే
ఇట్రా
ఆగు, అందుద్ది అందుద్ది.
అందుద్దా? కొంచెం వారని కొంచెం వార వచ్చారు తగని.
హుషారు మీద ఉంది ఇంకా, అది హుషారు తగ్గలే, హుషారు తగ్గలే.
ఏడికి పోతుందని అమ్మని ఏడికి పోతుంది. జాగ్రత్త. లేపి ఆపలే.
చూడు
అయ్యా సూపర్. బా రొప్పి వచ్చేసింది మా వెంకటకి చేప తీసేకాడికి.
కాదన్నా, ముళ్ళు చూడు ఎట్ట గుచ్చుకున్నాయో.
ఏయ్ జాగ్రత్త ముళ్ళు కాబట్టి ఆపలే, చచ్చిపోద్ది. ఓకే దగ్గర రూప్ చంద్ రూప్ చంద్ కాదు ఇదే మైలా రాగరంగి రాగండి.
రవ్ ఫిష్ కాదు, రాగండి
ఓ చచ్చింది పో, సచ్చే చచ్చింది లేచి.
వచ్చింది. సరే చేస్తాను చూడు.
ఇంకా ఏయ్ కిలోన్నర ఉంటుందిలే. ఓకే ఆ దాంట్లో కట్టి వేసా.
వేసేది కూడా చూపెట్టు.
ఎయ్ ఓకే ఆపలు వేసేసి కట్టేస్తున్నా.
ఓకే
వేసి చూడు, రెండు చిక్కున్నాం.
చూడు ఉన్నది
దానికి కూడా పడింది ఏమన్నా?
అలా దీనికి ఒక్కదానికే పడింది చిన్నది.
చూడు జాగ్రత్త. చిన్నదా పెద్ద?
దూరక
ఏ
లోగడే తెలిసిపోతుంది.
దాంట్లో పడి గురకో బొరకో తీ పడి గురకలాగాం, దాంట్లో వేస్తున్నాం. ఓ ముళ్ళు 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 జాగ్రత్త. వామ్మో, అది చిత్రకాలంగా ఉందిగా ఎవరు ముందు ముళ్ళు తప్పి.
ముళ్ళు తప్పడానికి
ఓకే, చేప పడిందంటే వదులుతాడంట మరి చూడు వేటగాడు. వదలమల్లా దాంట్లో వేసేయమన్నా వేసేయి. ఓకే,
అనుకున్నంత ఏం పడలేదు ఇక్కడ. ఒక రెండే పడ్డాయి. ఒకటి పెద్ద రవ్వు చేపను, ఒకటి తలపై ఫిష్ పడింది. ఇది ఈ రెండే పడ్డాయి ఇలా. ఇక్కడ మాత్రం లొకేషన్ అయితే చేంజ్ చేస్తాం, వేరే కాడికి వెళ్తాం. అక్కడ ఏమైనా పడితే చూపిస్తాను.
వెయ్యి వేసుకో. ఓకే, డన్.
ఆ తర్వాత చూపిస్తా.
ఓకే
ఓకే,
లాగే అలాగే వస్తుంది చేప. లాగాడు మా వెంకట్. అయిపోయింది దాని పని.
పైకి లేచిపోతుంది ఊరికనే.
మరి ఏం చేస్తా లేచిపోక.
దగ్గరికి చేప చేప దగ్గరికి అలా కేజీ పైనే ఉంది.
వచ్చేస్తుంది వచ్చేస్తుంది వచ్చేస్తుంది.
పోతుంది ఇక
అయిపోయింది లేపే.
లేపేయాల?
ఏముంది దాని మొహం? కొంచెం ప్రాణిస్తావా?
అంతే కాదు, ఇంకా లేపి
తెగదు. లేపేయి. దాని గురించి పెద్ద ఆలోచిస్తాడు. తీ చేపది.
గట్టి దిగిందిలే ముందు. యా సూపర్. అయ్యి ఆగ
ఓయ్ why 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 అదిగ్గా రాగండి.
అప్పలేస్తా. ఓకే,
రవ్వ అంటారు, రాగండి అంటారు. తీ చేపది అక్కడ పెట్టు చేపని.
మమ్మల్ని మాకయ్యా
ఆహా, మిమ్మల్ని ఇట్లా.
లేకపోను.
ఏయ్ ఏయ్ వాటర్ పడిపోయింది పట్టుకో.
ఆ డబ్బాలు డబ్బాలే.
ఇది
వేసి దించేయి.
ఓకే, వెళ్ళిపోదాం అనుకున్నప్పుడు పడింది. నేను తీసేద్దామన్నా.
తీసుకురా. పొద్దున అబ్బో పెద్ద చేపలు వేసిందిగా వెళ్ళిపోయేటప్పుడు. దా
అరకిలో కన్నా ఎక్కువ. ఇంకా బా బా
ఇది ఇదే అంతే సేమ్ కేజీ కేజీన్నర.
కేజీ ఉంటుంది బా. కానీ కొంత పొలం కూర్చున్నాను. మరి అది వదలవే రాగండి పిల్ల,
తీ వదులుదు బయటికి
ఉంచుతావా?
తీసే వద్దు, చిన్నది వద్దు.
అది దానికి దానికి తోడు అది. వదులుకో, వదిలేస్తున్నాను చిత్రే పిల్ల అని చెప్పు. పెద్ద అయిన తర్వాత మాకే పడాలి. చేప పడింది, తిత్తున్నాడు. చిన్నదో పెద్దదో చూడాలి. తీ బయటపడది. గండే
ఏంది వాడి
గండే తీ. పెట్టి అది అటు పెట్టు, అటు వెళ్ళు, వెనక్కి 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 వెళ్ళు, వెంకట వెనక్కి అటు ఎటు ఇటు ఇటు.
ఇటురా ఇటు ఇటు.
అది
ఇది చాలాసేపు అయింది మేము వేసేసి.
ఓ కేజీ
అదన్నా మా
చివరే పట్టింది. అది ఆడిని చివరే పట్టింది.
దీనికి ఇప్పుడు వండింది అట్టింది.
లేదు ఎప్పుడో పట్టింది.
కాదు వండింది ఇప్పుడు దీనికి.
ఏ వైరు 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 తప్పు.
వైరు పట్టిందా? పట్టింది, వైరు పట్టింది.
నేను అదే అంటాను నీకు. అటే లేదు మధ్య
అదమ్మా
పెద్దదేగా రేపు చూస్తున్నాను.
ఎందుకుంటుంది
వా ఎంకటో నువ్వు అది దాచిపెద్దాం చూడు, గట్టిపడి ముళ్ళు
ముందు గట్టిగా ఉందిలే కానీ
పెద్దదేగా, కిలోన్నర రెండు కిలోలు ఉంటుంది.
ఓ ఏమో ఉట్టినే ఉంది ముళ్ళు, ముళ్ళు ఉట్టినే ఉంది.
ఆపది ఆపది చిన్న ఆపది ఆపది.
ఉమ్, అది పడు.
ఓ ఎలా పడింది మళ్ళీ అవని అది ఎప్పుడో కూడా ఉంది. కింద మించి డాన్స్ చేస్తున్నాను చెబుతూనే ఉన్నాను.
చాలు, బయట మాకు ఒక్కొక్కటే పడుతుంది ఎప్పుడు వచ్చినా కానీ.
ఎప్పుడు అంతే
లేపు, అన్నీ కలిపి ఒక వీడియో పెట్టేస్తా.
నా పని చెయ్యి.
లేపు పైకి లేపు.
ఏమొచ్చిందిరా
ఇది మంచి సైజు పడింది.
ఏమొచ్చిందిరా నీకు?
ఇది మాత్రం కేజీన్నర రెండు కేజీలకు ఉంటుంది అటు ఇటుగా.
రెండు ఉంటుంది.
ఉమ్, రెండు కేజీలు ఉంటుంది. ఇది మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం మళ్ళీ నెక్స్ట్ వీడియోలో బెటర్గా కలుసుకుంటాం.
Okay
Okay, thank you, thanks for watching. మంచి చేప కాకపోతే సూపర్ సైజు, సైజు మాత్రం అదిరిపోయింది.
పండ పెట్టే సూపర్.
ఓకే, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుంటాం. Thank you.